కొత్తగా గ్రూప్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళ కోసం ఇప్పుడు ఇప్పుడు ఒక వీడియో చేశాను. దీని కంటిన్యూషన్ అనేది వస్తుంది. మీరు స్టార్టింగ్లో కొంచెం వీడియో అనేది చూసేసి స్కిప్ చేయకుండా ముందు ముందుకు వెళ్ళే కొద్దీ మీకు క్లారిటీ వస్తుంది. మంచి మంచి ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేయడం జరిగిందనమాట. వీడియో చూసిన తర్వాత మీకు నచ్చింది అనుకుంటే లైక్ చేయండి. లైక్ చేసి ఇది ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళకైతే షేర్ చేయండి. కంపల్సరీగా వీడియో అయితే నచ్చుతుంది. ఇన్ఫర్మేషన్ మంచిగా షేర్ చేశాను. మీకు అనేది ఒక క్లారిటీ వస్తుంది అనమాట. కోచింగ్ తీసుకోవాలా, యాప్స్ తీసుకోవాలా, అసలు ఏంటనేది, కరెంట్ అఫైర్స్ని ఎట్లా మనం నోట్స్ ఎట్లా మేక్ చేసుకోవాలి ఈజీ వేలో మనకి అర్థమయ్యే విధంగా అనేది మీకు ఇన్ఫర్మేషన్ అనేది మీ మనీని సేవ్ చేసే విధంగా మీరు ఈ జర్నీలో ముందుకు ఎట్లా వెళ్ళాలి అనేది చాలా ఇన్ఫర్మేషన్ అనేది నేను ఈ వీడియోలో షేర్ చేశాను. కంటిన్యూషన్ వీడియో వస్తుంది. ఏదో స్టార్టింగ్లో కొంచెం చూసేసి స్కిప్ చేయకుండా, వీడియో అనేది స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, మీకు ఒక క్లారిటీ వస్తుంది. ఓకేనా? హలో అందరికీ, welcome back to Siri M S Vlogs. This is Sirisha. Once again మరొకసారి అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఎలా ఉన్నారు, బాగున్నారా? ఇవాళ మన వీడియో వచ్చేసి న్యూ ఆస్పిరెంట్స్ అండి. ఎవరైతే ఇప్పుడిప్పుడే పోటీ పరీక్షలకి ప్రిపేర్ అవుదామని అనుకుంటారో, ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో జాబ్ క్యాలెండర్ అనేది వస్తుంది అంటున్నారు కదా. నోటిఫికేషన్స్ కొంచెం ఎర్లీగా రావచ్చు, కొంచెం లేట్గా రావచ్చు, మనము ప్రిడిక్ట్ చేయలేము. వాళ్ళకు కూడా చాలా వర్క్స్ ఉంటాయి కాబట్టి కొంచెం అటు ఇటుగా అవ్వచ్చు. ఇస్తానడంతో ఇవ్వడం వల్ల అయితే గవర్నమెంట్ గవర్నమెంట్కి సపోర్ట్ చేయడం అని కాదు, ఒకటని కాదు కదా, వాళ్ళకి వర్క్స్ ఉన్నాయి. ప్రతి దాంట్లో ఒక్కొక్కటి ఒక్కొక్కటి one by one one by one అనేది చేసుకుంటూ వస్తున్నారు. ఇప్పుడు మనం రాసిన వాటికి రిజల్ట్ ఇవ్వాలి, రిక్రూట్మెంట్ చేయాలి. మరి ఆ రిక్రూట్ చేసిన తర్వాత మళ్ళీ మన నోటిఫికేషన్స్ వస్తాయా, లేకపోతే ఆ రిక్రూట్మెంట్స్ జరగకముందే మనకి అంటే ముందు అవుతుందా వెనక అవుతుందా అనేది ఒక క్లారిటీ లేదు. సో నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, కొత్తగా వచ్చే వాళ్ళు ఎవరైతే ఆస్పిరెంట్స్ ఉన్నారో, ఇప్పుడు ఆల్రెడీ ఉన్న వాళ్ళకైతే ఈ ఇన్ఫర్మేషన్ అనేది అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ ప్రిపరేషన్లు ఉన్నారు, ఎగ్జామ్స్ అన్నీ రాసేసారు. ఇప్పుడు నేను చెప్పాలనుకునేది కొత్త వాళ్ళకనమాట. ఎవరైతే ఈ జర్నీలో ఇంకా <coughs> సారీ ఎవరైతే కొత్తగా మేము గ్రూప్స్కి ట్రై చేయాలి, గ్రూప్స్కి ప్రిపేర్ అవుదాం అని అనుకున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం అనమాట. అట్లాంటి వాళ్ళు కోచింగ్ తీసుకోవాలా, ఎట్లాంటి కోచింగ్ ఇన్స్టిట్యూట్లో తీసుకోవాలి, ఎట్లాంటి కోచింగ్ ఇన్స్టిట్యూట్లో తీసుకుంటే మనకి యూజ్ ఉంటుంది, అంటే డబ్బులు ఎక్కువ పెడితే అట్లాంటి కోచింగ్ ఇన్స్టిట్యూట్లో మనకు ఉపయోగం ఉంటుందా, తక్కువ డబ్బులు పెట్టడం వల్ల ఆ కోచింగ్ ఇన్స్టిట్యూట్లో మనకు ఉపయోగం ఉంటుందా, మనకి ఇన్ఫర్మేషన్ అనేది ఎక్కడ దొరుకుతుంది, మనకి సబ్జెక్ట్ అనేది ఎక్కడ వస్తుంది, చాలామందికి చాలా డౌట్స్ ఉండొచ్చు. ఎఫర్ట్ చేయగలిగిన వాళ్ళు కోచింగ్ ఇన్స్టిట్యూట్స్కి వెళ్ళి కోచింగ్ తీసుకుంటూ హాస్టల్లో ఉంటూ చదువుకునే వాళ్ళు ఉంటారు. అంత మనీ ఎఫర్ట్ చేయలేని వాళ్ళు ఇంటి దగ్గర ఉండి కొంతమంది కొన్ని యాప్స్ పర్చేజ్ చేసి క్లాసెస్ అయితే వినడం జరుగుతూ ఉంది.
గతంలో ప్రిపరేషన్లో ఉన్న వాళ్ళు యాస్పిరెంట్స్ ఉంటారు కదా, ఎగ్జామ్స్ రాసిన వాళ్ళు, వాళ్ళ గురించి చెప్తున్నా. ఇప్పుడు ప్రజెంట్ ఎవరైతే న్యూ యాస్పిరెంట్స్ ఉన్నారో టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో వచ్చే జాబ్ క్యాలెండర్ ఏదైతే ఉందో దానికి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉంటారు కదా, కొత్తగా వచ్చిన వాళ్ళు, వాళ్ళకి నేను చెప్పొచ్చేది ఒకటే. ఇప్పుడు మీరు ఒక ఇన్స్టిట్యూట్లో జాయిన్ అవుతే మీకు అన్ని సబ్జెక్ట్స్ మీకు సాటిస్ఫాక్టరీగా ఉండకపోవచ్చు. ఒక సబ్జెక్ట్ అయితే నచ్చుతుంది, పాలిటీ తీసుకుంటే పాలిటీ నచ్చొచ్చు, ఎకానమీ నచ్చొచ్చు, ఇంక ఇటు చూస్తే జియోగ్రఫీ కానీ ఇంకొకటి ఇంకొకటి కానీ మీకు నచ్చకపోవచ్చు. అప్పుడు మీరు అందులో ఇన్వెస్ట్ చేసిన ట్వంటీ థౌజండ్ కానీ థర్టీ థౌజండ్ కానీ ఫిఫ్టీ థౌజండ్ కానీ, ఇప్పుడు మీరు ఒక ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయిన తర్వాత అంత మనీ పెట్టి మీరు తీసుకున్న తర్వాత మీకు కొన్ని సబ్జెక్ట్స్ నచ్చనప్పుడు మళ్ళీ బయటకు వచ్చి ఆల్రెడీ హాస్టల్లో ఉంటూ చదువుకుంటూ అంత ఫైనాన్షియల్గా పెట్టుకుంటూ మీకు కొన్ని సబ్జెక్ట్స్ వల్ల మీ సాటిస్ఫాక్షన్ లేదు అనుకున్నప్పుడు మళ్ళీ మీరు బయటకు వచ్చి అంటే అదొక డిసప్పాయింట్మెంట్లోనే ఉండలేరు. ఎట్లాగో మనం ఈ జర్నీలో ఉన్నాం కాబట్టి మళ్ళీ ఏదో ఒక క్లాస్ వినా వాటికి సంబంధించి మంచి ఫ్యాకల్టీ ఎవరు దొరుకుతారు, ఎవరి క్లాస్ బాగుంటుంది అనేది మళ్ళీ సెర్చింగ్ అనేది మొదలు పెడతారు. దానికంటే నేను చెప్పొచ్చేది ఏంటంటే, ఇప్పుడు మన యూట్యూబ్లో సోషల్ మీడియాలో చూసుకుంటే ప్రతి ఒక్కరు క్లాసెస్ చెప్తున్నారు. క్లాసెస్ చెప్తా ఉంటే మీకు ఒక నాలెడ్జ్ కానీ సబ్జెక్ట్ మీద ఉన్నట్లయితే ముందు నేను సరే దీని గురించి కోచింగ్ సెంటర్స్ గురించి తర్వాత మాట్లాడుకుందాం. ఫస్ట్ థింగ్ ఏంటంటే, ఇప్పుడు మనం కోచింగ్ తీసుకున్నా తీసుకోకపోయినా మనకు బుక్స్ అనేది చాలా ఇంపార్టెంట్. బుక్స్ చాలానే అవుతాయి, ఒకటి కాదు కదా, చాలా బుక్స్ అవుతాయి. ఆ బుక్స్కి చాలా ఖర్చు అవుతుంది. తర్వాత నోట్స్ రాసుకోవాలన్నా కరెంట్ అఫైర్స్ కరెంట్ అఫైర్స్ అయితే మ్యాగజైన్స్ అవి ఇవి బయట దొరుకుతాయి, కానీ దానికంటే మీరు ఓన్ నోట్స్ ప్రిపేర్ చేసుకుంటే బెటరు. అది చాలా హెల్ప్ అవుతుంది మీకైతే. చక్కగా ఏ రోజుకి ఆ రోజు చక్కగా ఏ ఫోర్ సైజ్ షీట్స్ మెయింటైన్ చేయండి. లేదనుకుంటే మ్యాగజైన్స్ కూడా మంత్లీ మ్యాగజైన్స్ దొరుకుతాయి, అవి కూడా చూసుకోండి, అది కూడా పర్లేదు చదువుకోవచ్చు. బట్ నా వైజ్ సజెషన్ ఏంటంటే, చక్కగా మీరు ఏ రోజు కరెంట్ అఫైర్స్ది నెలకు ఒకసారో ఆరు నెలలకు ఒకసారో వన్ ఇయర్కి ఒకసారో చూసుకునే దానికంటే డైలీ ఫాలో అవడం అనేది చాలా మంచిది. అసలు చదువుకునే వాళ్ళనే కాదు, ఇప్పుడు ఇప్పుడిప్పుడు ఏమన్నా తగ్గిందేమో కానీ ఇంతకు ముందు రోజుల్లో అయితే చాలామంది మన ఊర్లలో చూసుకుంటే మన ఇళ్లల్లో న్యూస్ పేపర్ వేయించుకొని చక్కగా న్యూస్ పేపర్ చదివే అలవాటు ఉండేది అందరికీ, మంచి నాలెడ్జ్ ఉండేది, న్యూస్ చూసేవాళ్ళు. ఇప్పుడు రాను రాను సోషల్ మీడియా వచ్చిన దగ్గర నుంచి, స్మార్ట్ ఫోన్స్ ఎక్కువైన దగ్గర నుంచి న్యూస్కి అనేది చాలామంది దూరం అవుతూ ఉన్నారు. యాక్చువల్గా న్యూస్ చూడడం అనేది చాలా మంచిది, మన లోకంలో ఏం జరుగుతుందనేది తెలుసుకోవడం అనేది చాలా మంచి విషయం. చదువుకునే వాళ్ళైనా చదువుకోకపోయినా కానీ, ఏది యాస్పిరెంట్స్ అనే కాదు, మామూలుగా ఉన్న వాళ్ళకైనా అవి లోకంలో అసలు మన చుట్టూ ఏం జరుగుతుంది అని తెలుసుకోవడం అనేది మంచి విషయం.
అట్లా కరెంట్ అఫైర్స్ అనేది మీరు డైలీ లేవడంతో న్యూస్ పేపర్ చదివే అలవాటు ఉంటే న్యూస్ పేపర్ చదవండి. లేకపోతే క్లాసెస్, ప్రవీణ్ సార్ క్లాసెస్ ఉంటాయి చక్కగా తెలుగులోను ఇంగ్లీష్లో బైలింగ్వల్ మోడ్లో ఉంటాయి. చక్కగా హ్యాపీగా మీరు వాటిని చూసుకోవచ్చు. అంతా అక్కడ ఇచ్చిన పారాగ్రాఫ్ అంతా మనం రాసుకోని అవసరం లేదు. అందులో ఇంపార్టెంట్ పాయింట్స్ అసలు ఏంటి, టాపిక్ ఏంది, ఆ టాపిక్ కింద ఒక మూడు నాలుగు పాయింట్లు రాసుకోండి సరిపోతుంది. అట్లా మీరు కరెంట్ అఫైర్స్ అనేది మీరు ఓన్గా విని ఒకసారి వినండి, ఒకసారి రాసుకోండి. అక్కడే టూ టైమ్స్ మనకు రివిజన్ అనేది ఒకసారి నేర్చుకుంటారు, ఇంకోసారి రాస్తారు, రివిజన్ కూడా అయిపోయినట్లు ఉంటుంది అనమాట. డైలీ మహా అంటే hardly one hour two hours మీరు దానికోసం స్పెండ్ చేస్తారు. వన్ అవర్ అయితే సరిపోతుంది రోజు మొత్తం మీద. వన్ అవర్ అదండి టెన్ టు ఫిఫ్టీన్, ఒక్కోసారి ఫిఫ్టీన్ వస్తాయి, ఒక్కోసారి టెన్ వస్తాయి కరెంట్ అఫైర్స్. అట్లా మీరు ఓన్ నోట్స్ అనేది మేక్ చేసుకోండి, చక్కగా అది ఈజీ అయిపోతుంది అనమాట. విన్నది చదివిన దానికంటే విన్నది బాగా గుర్తుంటుంది, అందుకని అవి వినండి. నేను ఇక్కడ ఒకటి మెన్షన్ చేయాలనుకుంటున్నా, నేను దేని గురించి ప్రమోట్ చేయాలనుకోవట్లేదు, నా ఒపీనియన్ నాకు బెస్ట్ అనిపించింది నేను చెప్తాను అంతే, ఎవరేమనుకున్నా పర్లేదు. ఇన్ఫర్మేషన్ షేర్ చేయాలనుకుంటున్నా కాబట్టి బెస్ట్ గురించి చెప్పాలనుకుంటున్నా, అందుకనే కరెంట్ అఫైర్స్కి సంబంధించి ప్రవీణ్ సార్. తర్వాత అనవసరంగా యాప్స్ వచ్చేసి మీరు ఈ క్లాసెస్ వినకుండా ఇంకా ఎగ్జామ్స్ టూ మంత్స్ ఏ ఉన్నాయి, త్రీ మంత్స్ ఏ ఉన్నాయి, వన్ మంత్ ఏ ఉన్నాయి, లేకపోతే ఎగ్జామ్స్ కన్నా వన్ మంత్ ముందు మనం కరెంట్ అఫైర్స్ పర్చేజ్ చేసి చదువుకోవాలనుకోవడం బ్లైండ్ అనమాట. మీరు కరెంట్ అఫైర్స్ నోట్ చేసుకునేటప్పుడు నేను ఒక టిప్ చెప్తాను. నేను ఇక్కడ కరెంట్ అఫైర్స్ అనేది ఇట్లా లైన్గా రాసుకోవద్దు. మీకు కరెంట్ అఫైర్స్లో సూపర్లేటివ్స్ ఉంటాయి, తర్వాత ఎకానమీకి సంబంధించిన కరెంట్ అఫైర్స్ ఉంటాయి, తర్వాత పాలిటీకి సంబంధించి ఉంటాయి, తర్వాత మన నేషనల్ ఇంటర్నేషనల్ కరెంట్ అఫైర్స్ ఉంటాయి, స్పోర్ట్స్ గురించి ఉంటాయి, బుక్స్ గురించి ఉంటాయి. అట్లా ఉన్నప్పుడు మీరు ఏం చేస్తారు, డేట్ వేసుకొని డేట్ వేసుకొని ఒక పే ఒక్కొక్క ఏ ఫోర్ సైజ్ బుక్స్ అయితే మెయింటైన్ చేయమాకండి, బుక్స్లో కరెంట్ అఫైర్స్ రాయమాకండి. ఏది ఏ ఫోర్ సైజ్ షీట్స్ ఉంటాయి కదా, వాటిని ఒక బండల్ తెచ్చుకున్నారంటే మీకు అన్నిటికీ యూజ్ అవుతాయి అనమాట. ఊరికూరికే ఒక హండ్రెడ్ తెచ్చుకోవటం, ఫిఫ్టీ తెచ్చుకోవటం వేస్ట్. ఒకసారి బండల్ తెచ్చుకోండి, మహా అంటే ఎంతో కాదు, టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ అవుతుంది, అంతకుమించి అయితే ఎక్కువ కాదు. తెచ్చుకొని, సారీ త్రోట్ ఇన్ఫెక్షన్ ఉంది, బండలు తెచ్చుకొని ఇప్పుడు ఒక డ్రా అదేంటి సపోజ్ సూపర్లేటివ్సే రాస్తున్నారు అనుకో, డేట్ వేసుకొని ఈ రోజు వరకు రాసుకోండి. తర్వాత ఈ రోజే మళ్ళీ పాలిటీ గురించి వచ్చిందనుకోండి, ఇంకొక A four size A four size sheet ఉంటుంది కదా, అది తీసుకొని ఈ రోజు డేట్ వేసి పాలిటీ అని రాసుకోండి. తర్వాత మళ్ళీ ఎకానమీ గురించి వచ్చిందనుకోండి, మళ్ళీ ఈ రోజు డేట్ వేసి ఎకానమీ గురించి రాసుకోండి. ఇట్లా డైలీ వచ్చేయి సూపర్లేటివ్స్ అయితే సూపర్లేటివ్స్ దాంట్లో రాసుకోండి, ఎకానమీ అయితే ఎకానమీ దాంట్లో రాయండి, తర్వాత బుక్స్ గురించి అయితే బుక్స్ గురించి రాయండి. దేనికి దానికి సపరేట్ పెట్టుకున్నారనుకో మీకు అన్నీ ఒకే చోట ఉంటాయి, చక్కగా హ్యాపీగా చూసేసుకోవచ్చు. మనకి విన్యాసాలు జరుగుతూ ఉంటాయి, విన్యాసాలన్నీ చక్కగా ఒకే పేజ్లో వచ్చేస్తాయి. మీకు డేట్ ఉంటుంది, చక్కగా విన్యాసం ఉంటుంది. తర్వాత ఇక్కడ స్పోర్ట్స్ చూసుకుంటే స్పోర్ట్స్ అన్నీ ఆర్డర్లో ఉంటాయి. తర్వాత ఎకానమీ చూసుకుంటే ఎకానమీ అన్నీ ఆర్డర్లో ఉంటాయి. పాలిటీ చూసుకుంటే పాలిటీ అన్నీ ఆర్డర్లో ఉంటాయి. బుక్స్ చూసుకుంటే బుక్స్ ఆథర్స్ అన్నీ ఆర్డర్లో ఉంటాయి. తర్వాత సూపర్లేటివ్స్ చూసుకుంటే అట్లా, తర్వాత మహిళల గురించి, ట్రైబల్స్ గురించి ఇట్లాంటివన్నీ చూసుకోండి. అన్నీ ఒకే పేజ్లో వచ్చేలాగా డేట్స్ వైజ్ వేసుకోండి, చక్కగా మీ చాలా బాగా హెల్ప్ అవుద్ది. తర్వాత ఏ రోజు ఆ రోజు కరెంట్ అఫైర్స్ నోట్ చేసుకున్న తర్వాత వీక్లీ వన్స్ కరెంట్ అఫైర్స్ కోసం ఒక టూ త్రీ అవర్స్ స్పెండ్ చేయండి. చక్కగా అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడు కరెంట్ అఫైర్స్ కూడా చాలా ట్రిక్కీగా అడుగుతున్నారు, కన్ఫ్యూజ్ చేసే విధంగా అడుగుతున్నారు. డైరెక్ట్ క్వశ్చన్స్ చాలా తక్కువ అడుగుతున్నారు, స్టేట్మెంట్స్ ఇస్తున్నారు, తర్వాత ఆప్షన్స్ ఎక్కువ ఇస్తున్నారు. అందుకని అది ఒకటి చూసుకోండి. అందుకనే త్రీ ఫోర్ పాయింట్స్ వచ్చేలాగైతే రాసుకోండి. ఈజీగా గుర్తుపట్టే విధంగా అయితే మీరు అందులో ఒక కీవర్డ్ అనేది ఫామ్ చేసుకునేటట్టయితే మీరు ప్రిపేర్ అవ్వండి, ఓకేనా. తర్వాత కోచింగ్ సెంటర్స్ గురించి మాట్లాడుకుంటున్నాం కదా. కోచింగ్ సెంటర్స్లో చెప్పారు కదా, ఎఫర్ట్ చేయగలని వాళ్ళు కోచింగ్ సెంటర్కి వెళ్ళి తీసుకుంటారు, ఎఫర్ట్ చేయలేని వాళ్ళు ఇంటి దగ్గర ఉండి యాప్స్ అయితే కొనుక్కుంటారు. యాప్స్ కొనుక్కున్న వాళ్ళు కూడా ఈ మధ్య కాలంలో చాలా డిసప్పాయింట్ అయ్యారు. ఏది మీరు చూసుకునేది టెస్ట్ సిరీస్ టెస్ట్ సిరీస్ కానీ అవి వేలుకు వేలు కొనుక్కొని కూడా ఉపయోగం లేకుండా పోయింది అని. అవి ఏంటంటే మనకి జస్ట్ ప్రాక్టీస్ కోసం, మీకు ప్రాక్టీస్ కోసం అయితే బయట మీకు మార్కెట్లో మంచి బుక్స్ అయితే దొరుకుతాయి. మీరు ఎప్పుడైతే బుక్స్ తీసుకుంటారో బుక్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. మీరు బయట క్లాసెస్ తీసుకున్నా తీసుకో తీసుకోకపోయినా, తర్వాత యాప్స్లో క్లాసెస్ కొనుక్కున్నా కొనుక్కోకపోయినా మీకు స్టాండర్డ్ బుక్ అనేది కంపల్సరీగా కావాలి. మీరు సబ్జెక్ట్ నేర్చుకోవాలంటే ముందు బుక్ కావాలి, at the same time class కూడా వినాలి. మీరు మ్యాథ్స్ స్టూడెంట్స్ అయితే కంపల్సరీగా అయితే క్లాసెస్ వినాలి. లేదు మాకున్న నాలెడ్జ్ మేము చదవగలం, అర్థం చేసుకోగలుగుతాం అనుకుంటే పర్లేదు. మీకు క్లోజ్ టు మీకు ఎవరైతే మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే, ప్రిపరేషన్లో ఉన్న వాళ్ళు కానీ, ఆల్రెడీ జాబ్స్ చేస్తున్న వాళ్ళు కానీ, సబ్జెక్ట్ మీద అవగాహన ఉంటే మీ లైఫ్లో ఎవరో ఒకళ్ళు ఉంటారు తెలిసిన వాళ్ళు ఖచ్చితంగా. అట్లాంటి వాళ్ళ దగ్గర కొన్ని టాపిక్స్ కొన్ని టాపిక్స్ చదువుకోవాలంటే ఈజీగానే అర్థమవుతాయి. ఎకానమీ లాంటి సబ్జెక్ట్కి అయితే మీ కాన్సెప్ట్ అర్థం కావాలంటే కంపల్సరీగా క్లాసెస్ అయితే తీసుకోవచ్చు. మీకు అన్ని క్లాసెస్ వినక్కర్లేదు, అన్ని చాప్టర్స్ వినక్కర్లేదు. మీకు కొన్ని చాప్టర్స్ అయితే వినడం వల్ల మీకు ఆ సబ్జెక్ట్ మీద ఒక నాలెడ్జ్ అనేది వస్తుంది. బేసిక్స్ దగ్గర నుంచి నేర్చుకోండి, అర్థమైందా? ఏదన్నా మీరు ఒక బుక్ తీసి మేము ఫస్ట్ ఏజ్ చదువుతున్నాం అన్నప్పుడు దాంట్లో బేసిక్స్ దగ్గర నుంచి నేర్చుకోండి, చాలా యూజ్ ఉంటుందన్నమాట. అట్లా బేసిక్ దగ్గర నుంచి నుంచి నేర్చుకుంటే మీకు ఏంటంటే ఆ సబ్జెక్ట్ అనేది రావడానికి అవకాశం ఉంటుంది. బేసిక్స్ వదిలేస్తే మీకు సబ్జెక్ట్ అనేది అంత రాకపోవచ్చు. మీకు సబ్జెక్ట్ రావాలంటే బేసిక్స్ బేసిక్స్ నుంచి నేర్చుకోండి, ఓకేనా. థ్రోట్ ఇన్ఫెక్షన్ అనేది ఉంది, దానివల్ల ఫోన్ ఎక్కువసార్లు ఆఫ్ చేసి ఆన్ చేయాల్సి వస్తుంది. అది మీరు అన్ని ప్రతి ఒక్క బుక్ చదవాలి, బుక్లో ఉన్నది నేర్చుకోవాలి. క్లాసెస్గా క్లాసెస్ మొత్తం మాకు మరి యాప్స్ కొనుక్కోకుండా, తర్వాత కోచింగ్ సెంటర్కి వెళ్ళకుండా మాకు ఎట్లా వస్తుంది సబ్జెక్ట్ అని మీరు అనుకుంటే, మీకు ఒక క్లాస్ విన్న తర్వాత మీకు ఒక సబ్జెక్ట్ మీద ఒక అవగాహన అనేది వస్తుంది, ఆటోమేటిక్గా గ్రిప్ వస్తూనే ఉంటుంది. మనం ఏంది అది నేర్చుకోవాలనే కదా మనం క్లాస్ వినేది. క్లాస్ వినేటప్పుడు బేసిక్స్ దగ్గర నుంచి స్టార్ట్ చేస్తే మీకు ఒక ఐడియా అనేది వస్తూ ఉంటుంది అనమాట. మీకు ఆటోమేటిక్గా మీకు నాలెడ్జ్ అనేది పెరుగుతూనే ఉంటుంది. క్లాస్ వినడం వల్ల నష్టపోయేది ఏమీ ఉండదు. మీరు చక్కగా ఒక టాపిక్ వింటా ఉంటే ఏంటి what is what అనేది తెలుస్తూనే ఉంటుంది. కాబట్టి మీరు అన్ని క్లాసెస్ ఏమి వినక్కర్లా. ఏదైనా ఇది క్లాసెస్ వినాలి అనుకుంటే మీకు యూట్యూబ్లో చాలా క్లాసెస్ చెప్తున్నారు, క్లాసెస్ చాలామంది షేర్ చేస్తున్నారు. ఒక క్లాస్ వినండి, ఎవరిదైనా క్లాస్ అందరు వినమని చెప్పట్లేదు. మీరు యూట్యూబ్ ఆన్ చేస్తే ఫ్యాకల్టీలు చాలామంది ఉన్నారు, పేరున్న ఫ్యాకల్టీలు చాలామంది ఉన్నారు. అందులో రెండు మూడు ఇద్దరు ముగ్గురు చూడండి. ఇద్దరు ముగ్గురు చూసిన తర్వాత మాకు వీళ్ళ క్లాస్ అయితే అర్థమవుతుంది అనుకున్న వాళ్ళకి వాళ్ళు ఆ క్లాస్ అయితే హ్యాపీగా వినొచ్చు. ఒకవేళ లేదు మేము అన్ని క్లాసెస్ వినాలి, యాప్లో ఏంటి కోచింగ్ సెంటర్కి వెళ్ళకపోయినా కానీ మేము యాప్ ద్వారా పర్చేజ్ చేసి వింటామంటే, నేనైతే అసలు నేను నేను కొన్ని యాప్స్ అయితే నేను పర్చేజ్ చేసా. అది కూడా కొంచెం తక్కువ మనీ పెట్టినప్పుడు ఆఫర్ ఆఫర్ పెడతారు కదా కొంచెం తక్కువ మనీకి, అట్లా పెట్టినప్పుడు నేను తీసుకున్నా. కానీ నేను ఫుల్ ఫ్లెడ్జెడ్గా అయితే నేను ఏం వినలేదు. మొబైల్లో క్లాసెస్ వినటం అంటే నాకు హెడేక్ వచ్చేదనమాట. అందువల్ల ఏదో వన్ ఆర్ టూ క్లాసెస్ వినేదాన్నే కానీ అది వినలేము. అంటే సబ్జెక్ట్ నేర్చుకోవాలంటే వినొచ్చు, బాగానే ఉంటాయి. బట్ ఏంటంటే ఆల్రెడీ నేను బ్యాక్గ్రౌండ్ మొత్తం నాది బీకామ్ బీకామ్ ఎంకామ్ కాబట్టి నాకు అంత అవసరం అనిపించలేదు క్లాసెస్. ఏదన్నా తెలియని దానికోసం ఇప్పుడు ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏమన్నా ప్రిపరేషన్ వేరేగా ఉంటుందా, క్లాసెస్ వేరేగా ఉంటాయా ఏమన్నా అన్నట్లు నేను క్లాసెస్ వన్ ఆర్ టూ అట్లా చూసేదాన్ని. మ్యాక్సిమం నేను టెక్స్ట్ బుక్ నుంచి చదువుకోవడానికి ఏది ఇన్ఫర్మేషన్ యూజ్ అవుతుంది. కానీ క్లాసెస్లో కొన్ని టాపిక్స్ చెప్పేటప్పుడు మనకి ఇవి ఇంపార్టెంట్, ఇవి ఇంపార్టెంట్ కాదు, ఇది చదవనవసరం లేదు అని చెప్తూ ఉంటారు. బట్ అట్లా కానీ ఈసారి ఎగ్జామ్స్లో ఏం జరిగిందంటే అన్ అన్ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్స్ రావడం అనేది జరిగింది. పేపర్స్ కూడా హార్డ్గానే వచ్చాయి, ఎక్స్పెక్ట్ చేయలేని ఏరియా నుంచి అయితే వచ్చాయి. దీన్ని బట్టి అర్థమైంది ఏంటంటే ఒక బుక్ తీసుకుంటే మనం ఎకానమీ కానీ, పాలిటీ కానీ, హిస్టరీ కానీ, మూమెంట్ కానీ ఏ బుక్ అయినా తీసుకోండి, పాయింట్ టు పాయింట్ ఒక్క లైన్ కూడా వదిలిపెట్టకుండా చదవాలన్నమాట. అట్లున్నాయి పేపర్స్. అందుకని నేను చెప్పొచ్చేది ఏంటంటే బుక్స్ తీసుకోండి ఫస్ట్. బుక్స్ తీసుకున్న తర్వాత మీ దగ్గర అందరి దగ్గర స్మార్ట్ ఫోన్స్ ఉంటాయి కాబట్టి చక్కగా మీరు ఈరోజు మీరు ఒక సబ్జెక్ట్ చదవాలనుకుంటున్నారు, సోషియాలజీ ఉంది, సోషియాలజీ చదవాలని అనుకున్నారనుకోండి. సోషియాలజీకి సంబంధించి ఎవరు చెప్తున్నారు యూట్యూబ్లో సెర్చ్ చేయండి సోషియాలజీ, ఇద్దరు ముగ్గురు క్లాసెస్ అయితే వినండి. మీకు హిస్టరీకి చూసుకున్న బ్రహ్మాండంగా ఫ్రీగా చెప్పే క్లాసెస్ ఉన్నాయి హిస్టరీకి కానీ కరెంట్ అఫైర్స్ కానీ కోకొల్లలు అసలు యూట్యూబ్లో.
మీరు అసలు క్లా కోచింగ్ సెంటర్కి వెళ్ళాలన్న ఆలోచన అయితే తీసేయండి. లేదు మేము వెళ్తామంటే దానికి ఎవరేం చేయలేరు, అది మీ ఇష్టం, ఎవరి ఒపీనియన్ వాళ్ళది. కోచింగ్ సెంటర్స్ వేస్ట్ అనేది నేను చెప్పను. కాకపోతే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క సబ్జెక్టుకి సంబంధించి ఒక్కొక్క ఫ్యాకల్టీ చెప్పిన క్లాసెస్ అనేది మనకు నచ్చుతాయి. కానీ కొంతమంది చెప్పిన క్లాసెస్ అనేది మనకు అంత యాప్ట్ అనిపించవు. అందుకని చెప్పేసి నేను చెప్పాలనుకున్నాను అనమాట ఈ విషయం. యాప్స్ ద్వారా కానీ, తర్వాత ఇటు చూస్తే కోచింగ్ సెంటర్ వల్ల కానీ ఎంత యూజ్ ఉంటుంది, ఎంత యూజ్ ఉండదు అనేది మీకు ఈ వీడియో ద్వారా కొంచెం ఇన్ఫర్మేషన్ అనేది మీకు తెలిసిందని నేను అనుకుంటున్నా. దానివల్ల మనం నేర్చుకునేది చాలా తక్కువ, ఓన్గా ప్రిపేర్ అవ్వచ్చు. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళ దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకోవచ్చు. అసలు వీళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర కాదు, మీకు యూట్యూబ్ ఓపెన్ చేస్తే స్టాండర్డ్గా క్లాసెస్ చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు. చక్కగా సబ్జెక్ట్ ఉన్న వాళ్ళే చెప్పేవాళ్ళు ఉన్నారు. మనకి ఏంటంటే ఈ టాపిక్ జనాభా శాస్త్రం ఉందనుకోండి, లేకపోతే నిరుద్యోగత ఉందనుకోండి, దాని గురించి మనకి ఏంటి కాన్సెప్ట్ అనేది అర్థం కావాలి. ఆ కాన్సెప్ట్ అర్థమయ్యేగా అర్థమయ్యేలాగా ఎవరు చెప్తున్నారు, ఆ ఒక్క క్లాస్ వింటే సరిపోతుంది కదా. దాని గురించి మనం వేలకు వేలు పెట్టి ఇన్స్టిట్యూట్స్కి వెళ్ళాల్సిన అవసరం లేదు కదా, యాప్స్ కొనుక్కోవాల్సిన అవసరం లేదు కదా. అట్లా ఆలోచించండి, సరేనా? మీరైతే మ్యాక్సిమం బుక్ చదివి నాలెడ్జ్ పెంచుకోవడానికి ట్రై చేయండి. లేదు మాకు ఈ టాపిక్ ఖచ్చితంగా క్లాస్ వినాలనుకుంటే యూట్యూబ్లో ఖచ్చితంగా ఆ టాపిక్ గురించి మీకు ప్రతి దానికి దొరుకుతాయి, ప్రతి దానికి దొరుకుతాయి అన్నమాట. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క క్లాస్ తీసుకొని చెప్పిన వాళ్ళు ఉన్నారు. అట్లా ట్రై చేయండి. హిస్టరీ కానీ, ఇండియన్ హిస్టరీ కానీ, టీఎస్ హిస్టరీ కానీ చాలామంది అసలు ఫ్రీగా క్లాసెస్ పెట్టున్నారు. మీరు అట్లాంటివి ట్రై చేయొచ్చు. ఎవరైనా తక్కువ కాస్ట్కి పెట్టున్నారు అని అంటే తీసుకోవచ్చు హ్యాపీగా. మీరు బుక్ అంటే మహా అంటే five to six hundred seven hundred అట్లా పెట్టొచ్చు. కానీ మీరు వేలకు వేలు పెట్టి బయట కోచింగ్ తీసుకో అటు కోచింగ్ తీసుకోవాలి, మెటీరియల్ కొనుక్కోవాలి, అంత ఫైనాన్షియల్ చాలా అవుతుంది. అదొకటి దృష్టిలో పెట్టుకొని మేము ఉన్న బడ్జెట్లోనే చక్కగా బుక్స్ బుక్స్ మీరు కోచింగ్ తీసుకున్నా తీసుకోకపోయినా బుక్స్ తీసుకోవాలి కాబట్టి ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని తీసుకోవాలా తీసుకోవద్దా అనేది ఇంకా మీ ఇష్టం. కరెంట్ అఫైర్స్ అయితే డైలీ ఫాలో అవ్వండి, ఈజీగా ఉంటుంది. అన్నీ కలిపి ఒకేసారి పోగేసుకొని చదువుకుందాం అంటే బర్డెన్ అయిపోతుంది, అర్థం కాదు. నేను చెప్పినట్లు దేనికి దానికే సపరేట్ సపరేట్గా కరెంట్ అఫైర్స్ అనేది రాసుకోండి. ఈ వీడియో అనేది మీకు యూజ్ అవుతుందని అని అనుకుంటున్నా. ఎవరికైనా కానీ ఈ వీడియో నచ్చినట్లయితే కంపల్సరీగా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఇంకా ప్రిపేర్ అవుతున్నారు, ప్రిపేర్ అవుదాం అనుకుంటున్నారు అనుకుంటే వాళ్ళకి ఈ వీడియో అనేది షేర్ చేయండి. Thank you for watching. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఎలాంటి వీడియోస్ కావాలని నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you for watching అండి. బాయ్.